గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ.
ఏయ్, కళ్ళు కనబడతలేవా?
నీకు కనపడతలేవా? ఎవరు అనుకుంటాను?
ఏంటిది నువ్వు? ఏంటిది నువ్వు? ఎవరు అనుకోవాలి?
నేను కవిని.
నువ్వు కవివా? నువ్వు కవివా?
నేను కవిని. నా నువ్వెవరు?
మరి నేనెవరిని అనుకుంటున్నావు? నేను కూడా కవినే. అయినా నువ్వు ఏ పాటి కవివో, ఎంత లావు కవివో, అసలు నీకు కవిత్వం వస్తుందానే?
చూద్దామా?
చూద్దామా? చూద్దామా?
చూద్దాం, చెప్తా.
నువ్వు కవిత్వం చెప్పాలి, నేను చెప్తా. ఈ ఎవరి దగ్గర గెలుస్తుందో చూస్తావు కదా, చూద్దామా?
ఎవరు గెలుతుందో చూద్దాం. చూద్దాం.
ఇక వా నడు.
ఇక బా
ఏ రావా, నువ్వు ఏ పాటి కవిత్వం చెప్తావో చూస్తా నడు.
చూద్దాం బా, చూద్దాం బా, దా
కవి కవివా నువ్వు? ఈడ కూర్చొని మాట్లాడుకుందాం పట్ట. ఎంత లావు కవిత్వం చెప్తావో నేను చూస్తా, నాకంటే ఎక్కువ కాదే.
చూద్దాం దా.
లావు లావు చెప్తున్నావు, కవిత్వం చెప్తాను, నేను ఎవరో ఎరికేనా?
ఎవరే?
నా ముందే కవిత్వం చెప్దాం అనుకుంటున్నావు. నా పేరు తెలుసా నీకు?
ఏం పేరు?
రాచకొండ రమేష్.
అరే అన్న, నువ్వేనానే?
అవు మళ్ళా ఇంతకు నువ్వెవరు, నీ పేరేంది, కథ ఏంది? కవినే అంటున్నావు ముందే.
నా పేరు తెలుసా?
తెలియదు, చెప్పు.
పడిదం రాజేందర్.
పడిదం రాజేందరా? ఏం నేనైతే తినలే.
నా పాట విన్నావా?
నీ పాట అంటే ఏం పాట అది?
అరే దేశం అంత తిన్నది, నువ్వు వినలేదానే?
దేశం అంత తిన్నదా? అంతలో పాట ఏం పాట? ఏవు వినిపి
వినిపియానా? మరి వినిపిస్తానా?
వినిపియమనే చెప్తానేమో, తాళం చేయి పెట్టి స్టార్ట్ చేస్తున్నా అన్నట్టు అంటే వినిపి.
వినిపిస్తాను ఇనిగా. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న తారలారా. పోకిరి సినిమాను చూసి మా పోరడు గల్లీలో గుండా అయ్యిండు, మా గుండెల్లో గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉండామంటే విక్రమార్కుడు చూసొచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న తారలారా. గాంధీజీ, నేతాజీ, భగత్ సింగు, బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఫ్యాక్షనిస్టుల గొడవ, దుర్మార్గుల చరిత్ర తెర మీద చూపించే వర్మ ఏందయ్యా మాకు ఈ కర్మ? ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న తారలారా. డియాలో డియాలో జింతాత జింతంటూ జిమ్మిక్కు మ్యూజిక్కు పెట్టి మమ్ము మ్యాజిక్కులో దింపుతన్లు. మావాడి ధ్యాసేమో ప్రాసలేని పాటలను చెవులల్లా పెట్టి ఇంటాండు, వాని మైకంలో వాడే పోతాండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న తారలారా.
ఐటెము సాంగ్ అంటూ క్లైమాక్స్ గ్రాఫిక్స్ లొకేషన్లు ఎన్నో పెడతాన్లు, మమ్ము ఆకర్షణలు దింపుతాన్లు. ఐదు రోజులు కూడా ఆడని సినిమాకు ఉత్సవాలు జరుపుతాన్లు, మీకు మీరే పొగిడేసుకుంటాన్లు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న తారలారా. శంభుతాపాల శాటను కొట్టి వెస్టను మ్యూజిక్ అంటాండు, మావోడు పిడిసచ్చినట్లెగురుతాండు. దేవుణ్ణి బూనేటి శివసత్తులాగా ఎంటికలు ఈరబోస్తాన్లు, అది లేటెస్ట్ ఫ్యాషన్ అంటాన్లు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, కనివిని ఎరగని దృశ్యాలు చూపించి స్వార్థాన్ని ప్రేరేపిస్తాన్లు, మీరు హింసను ప్రోత్సహిస్తాన్లు. మీ హీరోల్లో ఎవడైనా మీ హీరోల్లో ఎవడైనా ఒక్కటే ఎకరము ఇరువాలు దున్నాలే రమ్మాను, వాని దమ్మెంతో చూపించి పొమ్మాను. మీ హీరోల్లో ఎవడైనా ఒక్కటే ఎకరము బ్యాంచర్ మీ హీరోల్లో ఎవడైనా ఒక్కటే ఎకరము ఇరువాలు దున్నాలే రమ్మాను, వాని దమ్మెంతో చూపించి పొమ్మాను, వాని దమ్మెంతో చూపించి పొమ్మాను, వాని దమ్మెంతో చూపించి పొమ్మాను.
అరే పడిదం రాజేందర్ అంటే నువ్వా? ఈ పాట నీదేనా?
అవును.
వారే వా, వాని దమ్మేమో కానీ నీ దమ్ము చూపించినావు కదా నాకు ఒక్క దెబ్బతోటి. ఏమో తిక్క తిక్క వినాయక కాడ తిరుగుతుంటే ఎవడో పోరడో ఏందో అనుకున్నా.
నన్ను
అరే రే రే కథ నువ్వు బాగున్నదేవు. ఈ పాట మొత్తం సినిమాలను పరిచయం చేసిందట. నువ్వు ఆఖర్లన్నావు చూసినావు. మీ హీరోల్లో ఎవడన్నా ఒక్కటే ఎకరాము ఇరువాలు దున్నాలే రమ్మను, వాని దమ్మేందో చూపించి పొమ్మను.
ఎంతో చూపించి పొమ్మాను.
ఏం రాసినావు బాసు, సూపర్ ఉంది నిజంగా, చాలా మంచిగా ఉంది. ఓ పడిదాం మంచిగా ఉన్నది సినిమా హీరోల పాట.
అన్న అన్న
అవి ఎందుకు దేనికోసం రాసినావు అది నువ్వు? సినిమా హీరోలు అంత పగనా? సినిమాలు అంటే నచ్చదా? నువ్వు సినిమా పోవా?
నేను సినిమా చూస్తా
సినిమా చూస్తావు. మరి హీరోలు ఆడు చేసేది ఆడు చేస్తాడు, వచ్చి దున్నమంటే వాడాడ దున్నుతాడు.
తున్నాడు, కానీ నేను ఇది పాట రాయడానికి తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు వాటి మీదనే తెలంగాణ ఉద్యమం జరిగింది.
అవును.
మన తెలంగాణ కళాకారులు కూడా తెలంగాణ ఇండస్ట్రీలో పోవడానికి నానా ఇబ్బందులు పడ్డారు, ఎంత టాలెంట్ ఉన్నా కూడా.
ఆహా, అరే రే అక్కడ ఆలోచించినా.
అక్కడ ఆలోచించిన నేను, అక్కడ ఆలోచించి ఈ సినిమా ఇండస్ట్రీ గురించి కూడా రాయాలని నా వంతు బాధ్యతగా రాసిన తెలంగాణ ఉద్యమం.
అచ్చచ్చా, చా పడిదేం బాగున్నది కథ, పైకి ఎటో కనబడతాను కానీ లోపల మసాలా గట్టి ఉన్నది.
అందుకే కాళోజీ అంటాడు అప్పుడు ఆ తెలంగాణ ఉద్యమంలో ఈ మన భాషను మన యాసను అన్నీ వక్రీకరించి మనలో నానా ఇబ్బందులు పెడితే అప్పుడు కాళోజీ ఒక మాట అంటాడు, మనది బడి పలుకుల భాష కాదు పలుకుబడుల భాష కావాలి అంటాడు.
అరే వా, జబర్దస్త్.
దాన్ని ఆలోచించి నేను ఒక కవిత్వం రాసిన అన్న.
అగో ఓయమ్మ పాటే కాదు వచన కవిత్వం కూడా రాస్తావు.
వచన కవిత్వం కూడా.
అబ్బా చాలా షేడ్స్ ఉన్నాయి నీలా, ఇంకేమేమి ఉన్నాయో చూస్తా.
వింటావా? వింటావా?
వినిపి ఇంత.
కాలోజీ బుర్ర తెలంగాణకు ఎనగర్ర, పట్టుకున్నడు కవిత్వమనే ముల్లుగర్ర, కట్టుకున్నడు పుస్తకాల అర్ర, ద్రోహులపై చేసినాడు కన్నెర్ర, దించినాడు నైజాము అని గర్ర. ఆయన రాసిన నాగొడవ సమాజ ప్రయాణ పడవ, పేదల గొంతు తడిపే కడవ, నినదించాడు గరీబుల్ల కన్నీళ్లు తుడవ. సలాములయ్య కాలోజీ, ఎప్పటికీ నువ్వే మా గురూజీ. ఇది రాసిన.
అమ్మ బడవా, మామూలుగా లేదు నీ కథ.
అంటే మరి నువ్వే రాస్తావా?
అవును నేను నేను రాస్తా కానీ నాకంటే తోపులు కూడా ఉన్నారు, నేనే రాస్తాను, ఏం చెప్పలే.
ఏ అట్లేం లేదు, నువ్వు కూడా అద్భుతంగా రాస్తానవే.
అవునా?
నిన్ను ఇన్స్పైర్ చేసుకునే ఇవి రాసుకుంటాను నేను.
ఏ నిజంగానా?
నిజం నిజం అన్నా.
ఏ మనకు సోపతి కుదిరింది ఇలా, అనుకోకుండా తగిలినావు కానీ మంచిగా ఉంది నీ కథ.
ఓకే, ఈ జర్నీ ఇంకా లైఫ్ లాంగ్ ఉండాలి.
ఉంటుంది బరాబర్ ఉంటుంది. ఇక నేను నెంబర్ ఇచ్చిపోతా కానీ నీకు, నీది కూడా తీసుకుంటా.
ఓకే ఓకే.
అయితే ఇంకో ఇంకో ముచ్చట అడగాలి నిన్ను. ఇప్పుడే కలిసినాం కదలే, గట్ల పోయి ఇంత ఛాయ పట్టుకో సుక్క పట్టుకో తీసుకపోతుంటే కానీ ముచ్చట ఇప్పుడు ఇప్పుడే నడుస్తుంది కదా.
అవును.
అచ్చా ఇప్పుడు గా సినిమాల మీదనే రాసినావా ఇంకేమన్నా రాసినావా?
ఏ ఇంకా చాలా పాటలు రాసిన. చీపురుగట్ట పాట విన్నావా?
చీపురు కట్ట ఏం పొరక మీద రాసినావా? ఆగో అంతేనా?
వినిపియనా?
వినిపించుడు అంటే నేను పొరక మీద పాటలు రాసిరు ఇదివరకు కూడా. ఏ నేను గద్దరన రాయంగా మా ఆయన పొరక మీద రాసిండు కదా గద్దరన, అయితే నువ్వు కూడా రాసినావా?
రాసిండు. నేను కూడా రాసిన.
అంటే ఆయన ఇన్స్పిరేషన్ తోటి రాసినావా లేకపోతే నేను పొరక మీద రాస్తే ఎట్టుంటుంది అని ఏమన్నా ఎరక పెడితే రాసినావా?
నేను కూడా రాస్తే ఎట్లుంటుందని రాసిన.
అవును కాదే పాడేదాం. పొరక మీద ఏముంటుంది ముచ్చట?
ఏ అంటే ఉత్తదే అనుకుంటానా?
పొరకలు ఏముంటుంది
దాంట్లో చెప్తే మరి ఇక కవిత్వం ఎట్లుంట.
పొరక మీద? ఏది చెప్పు ఒకసారి.
అడవిలో నా పెరిగేదాన్ని, అమ్మ చేతికి పని చెప్పేదాన్ని, ప్రతి ఇంటికి నేనవసరాన్ని, ముసలమ్మ లెక్క మూలకుండేదాన్ని. నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా. సరుకునై ఉంటా అంగట్ల కొన్నొల్ల కొంపల్ల వంట సీకట్ల, సరుకునై ఉంటా అంగట్ల కొన్నొల్ల కొంపల్ల వంట సీకట్ల, నేను లేస్తాను తెల్లారగట్లా. నేను కాదు చీపురు గట్ట అంటాంది.
అదే అదే అదే
నేను లేస్తాను తెల్లారగట్లా, వాకింగు చేస్తాను నేను వాకిట్లా, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా. నగర పరిపాలన పారిశుద్ధ్యం వెలివాడ బిడ్డలకు రోజంతా యుద్ధం, నగర పరిపాలన పారిశుద్ధ్యం వెలివాడ బిడ్డలకు రోజంతా యుద్ధం. నాతోనే రోడ్లన్నీ శుభ్రం, నాతోనే రోడ్లన్నీ శుభ్రం, శపరాచి చేతుల్లో నేను భద్రం, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా. కోయగొండు గుండెలల్లో పూస పూసనై పరిమళిస్తుంటా, కోయగొండు గుండెలల్లో పూస పూసనై పరిమళిస్తుంటా, లంబాడి దళిత బిడ్డల కడుపు నిండా లంబాడి దళిత బిడ్డల కడుపు నిండా నేనైతా మెతుకుకుండా, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా. రాజధాని రాజకీయ లొల్లి ఎన్నికల గుర్తయినా గల్లి గల్లి, రాజధాని రాజకీయ లొల్లి ఎన్నికల గుర్తయినా గల్లి గల్లి, ఓటర్ల గుండెల్లో నేను బయలెల్లి, ఓటర్ల గుండెల్లో నేను బయలెల్లి, చేతికి జిక్కిచ్చుకున్నాను ఢిల్లీ, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా. పేదోళ్ళ ఇండ్లకు నేనేస్తా సున్నం, కుప్ప చేస్తాను రైతన్న కళ్ళం, పేదోళ్ళ ఇండ్లకు నేనేస్తా సున్నం, కుప్ప చేస్తాను రైతన్న కళ్ళం, నేను దులుపుతా దూలాల దుమ్ము, నేను దులుపుతా దూలాల దుమ్ము, నా ఒంటిలో ఉంటది దమ్ము, నా పేరు చీపురు గట్టరా చీపుగా చూస్తంటే బాధాయరా, చీపుగా చూస్తంటే బాధాయరా, చీపుగా చూస్తంటే బాధాయరా.
ఏహపో సూపర్ సూపర్ అంటే సూపర్ పడేదావు నువ్వు. అంటే నేను పొరకలో ఏముంటుంది గద్దరన్న కంటే గొప్పగా ఏం చెప్తాడు అనుకున్నా, కానీ చాలా బాగా చెప్పినావు.
అంతేనా
ఎన్ని రాజధాని ఢిల్లీలో ఎన్నికలకు గుర్తయింది, దానివల్లనే ముఖ్యమంత్రులు అయ్యి యా ఏడు తీసుకోపోయినా పొరకని అద్భుతంగా ఉన్నది.
అన్న? అన్న
నువ్వు పాడుతా అంటే నాకేవో కొన్ని చెక్కలు కనబడుతున్నాయి.
ఏంటి
నువ్వు ఈ కుతికెలు కూడా మారుస్తావా? మిమిక్రీ రిమిక్రీ చేస్తావా?
కుతికలు కూడా మారుతా నేను,
చేస్తావా?
అన్నీ చేస్తా నేను, ఆల్రౌండర్ను.
ఆల్రౌండరు క్రికెటర్లు ఉంటారు, క్రికెట్లు ఉంటారు ఆల్రౌండర్.
ఆల్రౌండరు ఇళ్ళ కూడా నేను కవిత్వం రాస్తా, పాటలు పాడతా, పాటలు రాస్తా, మిమిక్రీ చేస్తా.
ఈడ కూడా నువ్వు క నువ్వు కళలో శకలు కూడా పడతావు. ఏదో ఒక రిమిక్రీ చేయి చూద్దాం.
చేయనా?
చెయ్యి, రెండు మూడు చెయ్యి, నీకు వచ్చినాయి. ఇక పాట విన్నా, కవిత్వం విన్నా, నీ రిమిక్రీ కూడా వింటా.
శ్రీహరిది చేయనా?
శ్రీహరిదా?
రియల్ స్టార్ శ్రీహరి చేస్తానా?
ఏ సూపర్ ఉంటుంది, చెయ్యి చూద్దాం. ఏ నాకు బాగా ఇష్టం ఆయన.
అంతేనా? నేను అమ్మ తోడు సార్, చిన్నప్పటి నుంచి రాజ్యాంగం తెలియదు, రాజకీయం తెలియదు, పొలిటికలు అంతకన్నా పడదు సార్. నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకొని బతుకుతున్నాను. రోయ్ నీ అబ్బా, మీలాంటి పంది కుక్కలు ఖజానా కన్నం వేయకుంటే గూల్కాల నిలబడ్డవాన్రా. మీ అందరి సింగిల్ బెడ్ అయితే తలుపులు తెరిచే ఉంచుతా. ఏం బిక్కుంటారో బిక్కోండి.
అరే సూపర్ ఉన్నది. శ్రీహరిని మళ్ళీ చూపించినావు. ఒక శ్రీహరి వస్తుందా ఇంక రాదా?
ఏమత్తాయి?
ఇంకోటి చెప్పు.
ప్రభాస్ చెప్పనా?
ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఆయన మునుపు సినిమా బుడ్డ బుడ్డ సినిమాలు ఉండగా ఒక తీరుగు ఉండే గొంతు, బాహుబలి కాంచాలు ఇంకో తీరుగైంది. ఇదే వస్తుందా వస్తుందా?
నేనా అన్నీ చేస్తా. ఆయనది ఛత్రపతి చెప్పనా?
చెప్పు. ఛత్రపతి చెప్పు.
శైలు నాది, శైలు కోసం వంద సార్లు చూస్తా. అప్పలనాయుడు రౌడీజానికి వచ్చిన, రాజకీయానికి వచ్చిన, గుండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన తీరాల్లో ఎరుపు రంగు బూటుకొని పోటెత్తుతాయి.
ఓ ఓటు ఎత్తుతున్నావు బాగానే నువ్వు కుతికలతోటి. ఇంకోటి చెప్పు.
ఇంకోటి చెప్పనా? గద్దర్ చెప్పనా? గద్దర్ అన్నది
గద్దరన్న వాయిస్ చెప్తా. ఏహే ఆయన ఎవరు మిమిక్రీ చేయలేరు.
అంత సీన్ లేదు చూడు నువ్వు.
ఏ కూసున్నా కదా అని చెప్పినా అన్ని ఏంటనా
చేస్తే నువ్వు పరిశాన్ కావాలి, అవుతావు కంపల్సరీ.
పరిచయం అయితేనా? చెయ్యి చెప్పు.
మేం ప్రజా కళాకారులం, మా కళలకు సంఖ్యలు లేవు. ఓ తెలంగాణ తల్లి వందనాలు వందనాలు. మా అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఏ కానీ పడిదాం, మాట అయితే యాజ్ it is చెప్పినావు, పాట ఒక్కటి కుదరలే.
పాట ఎక్కడ కుదరలే.
పాట ఎందుకులే, ఈ మాటలు బాగున్నాయి కదా. ఇంకా ఇంకేముంది మన కడ కళ వైభవాలు
ఇంకానా? ఇంకేం నీకు చెప్పినా కదా అన్నీ, కవిత్వం చెప్పిన.
చెప్పినావా? ఏది కవిత్వం? కవిత్వం మళ్ళీ ఒకటి వినిపించవా సుత్త.
మళ్ళీ ఒకటి దేని మీద వినిపించాలి చెప్పు నీకు.
దేని ఈ చెట్టు మీద వినిపి, చెట్టు మీద కూర్చున్నావు కదా ఈ నుంచే చెప్పి.
అబ్బా చమత్కారాలు మంచిగానే చెప్తానవే నువ్వు, జరుగు శాస్త్రి లెక్కు.
జర వాడేవాడు తెలియదు నాకు, తెలియదు.
ఓ తెలియదా? ఏ ఊకో అన్న,
నాకు తెలిసిన శాస్త్రి వేరే ఉన్నాడు, ఆయన వేరే ఉన్నాడు.
ఆయన వేరే ఉన్నాడా? నా పల్లె మామిడికాయ తొక్కు,
కానీ అబ్బా
పోచమ్మ మొక్కు, చదివినా వడవని బుక్కు, తరగని ఆస్తుల చెక్కు, మట్టి వాసనే మరపురాని కిక్కు.
ఆహా ఓకో
ఇది ఎవరు చెప్పిల్లా
అబ్బబ్బబ్బబ్బా అబ్బా బాగుంది నీ లెక్క, మంచిగా ఉంది ఇది.
మరి? లెక్క కిక్కుంటుంది.
మామిడికాయ తొక్కు, పోషమ్మ మొక్కు, మళ్ళా చెక్కు, కథ వేరే ఉన్నది కదా లెవెల్.
చెక్కు.
ఇంకా కవిత్వంలో దేని మీద దేని మీద రాసినావు చెప్పు. నేను ఎందుకో తెలుసా, నేను కూడా కవిత్వం రాత, నీకు తెలుసు. చూద్దాం నా ఏమన్నా నా సబ్జెక్టులు ఏమన్నా రాసినావా, నీకు నాకేమన్నా క్లాష్ అవుతుందా చూద్దాం.
చూద్దామా? గురువు మీద రాసిన నేను.
ఎందుకు గురువు మీద రాసినావా? ఏది పంతులు చదువు చెప్పిన ఆయన, ఏది చెప్పు.
పంతులు చదువునైనా. ప్రపంచంలోనే పవరున్న పేరు గురువు, సమాజానికి తాను కల్పతరు, చల్లుతాడు చక్కగా చల్లుతాడు జ్ఞానమనే ఎరువు, రానివ్వడు అజ్ఞానమనే కరువు, ఎందరికో చూపించాడు బతుకు తెరువు, లక్ష్యాన్ని ముద్దాడేదాకా లక్ష్యాన్ని ముద్దాడేదాకా మోగిస్తాడు విజయ దరువు, ఎప్పటికీ ఎవరికీ కాడు బరువు, లోకానికి ఆయన ఒక ఆయువు, గురువు లేకుంటే దేనినైనా గెలవలేవు.
ఆహా ఆహా ఓహో
ఇది గురువు.
ఓ బాగుంది గురువు మీద. అంటే ప్రతి కవిత్వంలో ఏదో ఒక ప్రాస ఇట్లా వేస్తూనే ఉంటావా? ప్రాసలు లేకుండా కూడా కవిత్వం రాయొచ్చు తెలుసు.
రాయొచ్చు.
మరి అట్లా ఎందుకు రాస్తలేవు?
అట్లా అంటే నాకు ఇదే సాలు పడ్డది ఇట్లనే.
నీకు ఇదే సాలు పడ్డది కాబట్టి ఇట్లా దంచుతాను. కానీ ఈసారి మనం కలిసినప్పుడు నువ్వు ఈ ఇట్లా ఈ ప్రాస ఈ ప్రాసకు దాదాపు వేసేసిర్రు బ్రేకులు కాబట్టి నువ్వు కటువుగా ఉండేదాన్ని కాకుండా ఈజీగా అర్థమయ్యేలాగా ప్రాస లేకుండా రాయాలని కోరుకుంటాను. ఇప్పుడు మళ్ళీ పాటల కాడికి వద్దాం మనం ముచ్చట. అచ్చా, ఇప్పుడు నువ్వేం చేస్తావా అసలు?
నేను తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగం చేస్తాను. నేను
ఓహో, ఆ గుంపులోనే ఉన్నావా నువ్వు?
ఆ గుంపులనే ఉన్నా.
ఆహా, ఆ గుంపుకు నేను తెలుసుగా.
తెలుసు తెలుసు తెలుసు, ఇన్నా ఇన్నా ఇన్నా
విన్నావా అది? ఓకే, నువ్వు ఆ బ్యాచ్లోనే ఉన్నావు అయితే.
ఆ బ్యాచ్లనే.
అచ్చా చెప్పు, జీతాలు మంచిగా వస్తున్నాయా?
జీతాలు మంచిగానే వస్తాయి.
ఇప్పుడు కారు పార్టీలు ఉన్నప్పుడు మంచిగా ఇచ్చిరా, కాంగ్రెస్ వాళ్ళు మంచిగా ఇస్తారా?
ఆరు పార్టీలు కూడా ఇచ్చిళ్ళు, వీళ్ళు కూడా పెంచిళ్ళు ఇంకా.
పెంచిళ్ళు. ఇప్పుడు మజా ఉందిలే.
మజా ఉన్నది.
నిజంగా చెప్పు.
ఏ నిజంగా మంచిగా.
నిజంగా ఇప్పుడు జీతం రాక ఎన్ని రోజులు అవుతుంది చెప్పు?
అరే మూడు నెలలు అవుతుంది, వస్తాయి కదా వెనుకో ముందు వస్తాయి.
మజా ఎట్టుంది? ఎప్పుడు వస్తాయి? బట్టా పొట్టా కూటికి రాదు ఊటికి రాదు అన్నట్టు మూడు నెలలకు ఉరిపిచ్చి ఉరిపిచ్చి చేస్తే నీకు సరిపోయిందా? చెప్పవేమే జీతాల సంగతి ఏంది?
ఏ అవి అద్దు ఇప్పుడు.
ఎందుకొద్దు?
నేను అమ్మ మీద ఒక పాట కవిత్వం రాసిన, అది వినిపియనా?
అమ్మ మీద నేను కూడా రాసిన, నాది విన్నవో లేదో నాకు తెలియదు.
నేను విన్నా ఇన్నగా.
విన్నావా? సరే, నీది ఎట్లుంటుందో వింటా చెప్పు.
పొద్దు పొద్దున కావు కావుమని పల్లెను నిద్రలేపే కాకి అలికిడికి లేచి చీపురు అందుకొని వాకిలి అనే పెయ్యికి మురికిని ఊడ్చి పెండ అనే సబ్బుతో తానం చేపిత్తది మా అవ్వ. దబ్బ దబ్బ కూరబువ్వండి సర్దిగట్టుకొని సేను సెలకల్లో రెండు మునుములు పట్టుకొని వెనకబడ్డోళ్లను ఎగేసుకొని ఆసరైతది మా అవ్వ. పగటి బువ్వ తినేయాళ్లకు పెద్ద కొడుకు యాదిల పడితే మొక్కజొన్న చేన్లా ఎక్కెక్కి పడుతుంది, ఎక్కెక్కి పడి ఏడుస్తుంది. పాటగాడు చిన్నోడు, పాటగాడు రాతగాడు చిన్న కొడుకు చింతనీకుండంగా చింతనీకెందుకు అని చింతకింది లచ్చవ్వ గద్రియగానే కండ్లగుడ్ల నీళ్లను కరిగించుకుంటది మా అవ్వ. ముసురు పెట్టి వాన ఇసిరిసిరి కొడతాంటే వాన వరదకు ఇల్లంతా చెరువైతే ఎనగర్ర వాసానికి పాత చీరను ఉయ్యాల చేసి మమ్మలను నిద్రపుచ్చి సెక్యూరిటీ గార్డుల తెల్లరదాకా కంటికి కునుకులేని కంటికి కునుకు లేదని వానదేవుణ్ణి వంద సార్లు తిట్టుకున్నది మా రేణుకవ్వ. ఎన్నిసార్లు చెప్పాలిరా వైగొనుక్కో అని సారు కొట్టిన దెబ్బలకు కమిలిన కొడుకు చేతులను చూసి ఉన్నైన ఏ ఉన్న ఏకైక ఆస్తిని ముప్పై రూపాయలకు ముక్కు పుల్లను కుదవబెట్టి వైగొనుకచ్చి బల్లెకచ్చి బడి పంతులు ముఖాన బారేసింది మా రేణుకవ్వ. ఇది మా అమ్మ గురించి
సూపర్ సూపర్, బాగుంది. అంటే నిజంగా జీవితం ఎట్లా ఉంటుంది చెప్పింది అమ్మ కవిత్వం. ఎవరు రాసినా గొప్పగా ఉంటుంది.
అన్న.
అవును, నేను కూడా రాసిన కదా, ఎవరు రాసినా గొప్పగా ఉంటుంది అమ్మ కవిత్వం. సరే, ఇప్పుడు పాటలు రాస్తావా?
రాస్తా,
రాస్తున్నావు అర్థమైంది. ఈ మీ నౌకర్ కాడ రాస్తుంటావా పథకాల మీద, ఇటు మీద ఇటు మీద?
అన్నిటి మీద రాస్తా నేను. నేను చెప్పినా కానీ
కాదు, ఇచ్చిన వాటి మీద రాస్తావా, ఇయ్యని వాటి మీద రాస్తావా?
ఇచ్చిన వాటి మీదనే రాస్తా,
ఇస్తురని రాస్తావా, ఇస్తలేరని చెప్తావా?
ఇస్తానులానే చెప్తా, ఇయ్యకుండా కాదు.
ఇయ్యకున్నా
ఇస్తాననే చెప్తా, ఇస్తాను కాబట్టి.
ఓ కాడ రాలేదు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
ఏ గవ్వెందుకే మనకు గిది కలవక కలవక కలిసినావు గీ మళ్ళీ గట్ల గడిపోతాను. మన దోస్తానం పెద్దగా ఉండాలి ఇక ఈ కాంచి.
అబ్బా తేటగా చదువుకుంటాను కానీ సరే. ఏ పడిదాం పాడబ్బా, ఇంకో పాట ఏంది ఏం తెచ్చినావు?
ఇంకో పాడనా? డప్పు పాట పాడనా? డప్పు మీద రాసిన.
డప్పు. ఓ డప్పు మీద ఏది చూడు, డప్పు మీద చాలామంది రాసిర్రు, నీది ఎట్టుందో ఇంటర్ నేను.
నాది ఇంకా నువ్వు చూస్తే పరిశాన్ అవుతావు, నాది వేరే ఉంటుంది, అంతా డిఫరెంట్ ఉంటుంది.
అవునా? ఏది పాడు డప్పు మీద?
డప్పు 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 డప్పును నేను, కనకన మోగే దరువుల నిప్పును నేను. డప్పు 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 డప్పును నేను, కనకన మోగే దరువుల నిప్పును నేను. జనం చేత పొందిన మెప్పును నేను, జనం చేత పొందిన మెప్పును నేను. చెదలు బట్టని చరిత్ర గొప్పను నేను. డప్పు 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 డప్పును నేను, కనకన మోగే దరువుల నిప్పును నేను. సాటింపుతో పిలిసే పల్లె అవ్వను నేను, గరీబొల్లగా సానికి బువ్వను నేను. సాటింపుతో పిలిసే పల్లె అవ్వను నేను, గరీబొల్లగా సానికి బువ్వను నేను. ఉద్యమాల కూతమిచ్చ తొవ్వను నేను, ఉద్యమాల కూతమిచ్చ తొవ్వను నేను. ఉప్పెనయ్యి ఉరిమే అగ్గి రవ్వను నేను. డప్పు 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 డప్పును నేను, కనకన మోగే దరువుల నిప్పును నేను. మాదిగ గడపల పుట్టిన బిడ్డను నేను, గూడెపోళ్లకు కమ్మని బొబ్బను నేను. మాదిగ గడపల పుట్టిన బిడ్డను నేను, గూడెపోళ్లకు కమ్మని బొబ్బను నేను. ఈ ప్రపంచాన్ని మేలు కొలిపే దెబ్బను నేను, ఈ ప్రపంచాన్ని మేలు కొలిపే దెబ్బను నేను. మా గద్దరన్న సంకనుంటే పెబ్బను నేను. డప్పు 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 డప్పును నేను, కనకన మోగే దరువుల నిప్పును నేను. ఇట్లా రాసిన అన్న.
ఏ సూపర్ సూపర్, డప్పు దరువు అదిరిపోయింది. నేను కూడా చాలా డప్పు పాటలు విన్నా కానీ ఇది చాలా మంచిగా ఉంది, సూపర్ ఉంది.
మంచిగా ఉన్నా నేను ఏది రాసినా హైలైటే రాత.
అరే కథ నువ్వు తొవ్వల దొరికి మొత్తం లవ్వును చూపిస్తున్నావు కదనే.
మరి నేనేమన్నా మొదలే కవిని నేను అన్నా.
అవు అంటే నేను అడుగుతున్నా కాబట్టి నువ్వు, నేను మొదలు పెడితే అది వేరే ఉంటుంది. కానీ సరే మొత్తానికి కవులం మనము.
అదే అదే మనం కవులం.
ఇప్పుడు ఇంకేం పాట రాసినావు?
ఇంకేం పాటనా? మద్యం మీద రాసిన పోరగాళ్ళు చత్తాలని అది.
మద్యం నేనా? మర్యాద మీద రాస్తారే పాటను.
అరే
నువ్వు నువ్వు మర్యాద తీసుకోవా?
తీసుకుంటారు, దానికి ఒక పద్ధతి ఉండదానే, దానికి ఒక పద్ధతి ఉంటుంది.
తీసుకొని దాన్నే తిడతావా నువ్వు? మద్యం తాగేటోళ్ళు ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు
వాళ్ళని ఏమంటారు?
యువకులా
వాళ్ళని ఏమంటారు తాగేటోళ్ళని?
తాగుబోతులు అంటారు.
తప్పు మాట్లాడుతున్నావు. వాళ్ళు సర్కారుని సాదేటోళ్ళు, they are taxi payers. వాళ్ళని గౌరవించుకోవాలి. నువ్వు దావతనంగానే ఉరుకుతావు, మళ్ళీ తాగొద్దని పాట రాస్తావా?
గౌరవించుకోవాలి.
ఏం రాసినావో చెప్పు, నేను చూస్తా.
ఎక్కడ పుట్టినవమ్మ మద్యం, మనిషిలో మంచిని తుంచే మారక ద్రవ్యం. ఎక్కడ పుట్టినవమ్మ మద్యం, మనిషిలో మంచిని తుంచే మారక ద్రవ్యం.
ఏ పాప మెరుగని మా పల్లె పోరగాన్లు నేను పన్నీరని సేవించి ప్రాణమొదులుతన్లు. ఏ పాప మెరుగని మా పల్లె పోరగాన్లు నేను పన్నీరని సేవించి ప్రాణమొదులుతన్లు. బోరు కొడితే బీరు దాగి బొత్తలు పెంచుతాన్లు, బోరు కొడితే బీరు దాగి బొత్తలు పెంచుతాన్లు, రిస్క్ పుడితే విస్కి దాగి పసందు చేస్తాన్లు. ఎక్కడ పుట్టినవమ్మా మద్యం, మనిషిలో మంచిని తుంచే మారక ద్రవ్యం. బాగదాగి హీరో లెక్క బైకు నడుపుతాన్లు, పూస బొక్కలిరిగినాక పరిశానైతాన్లు. బాగదాగి హీరో లెక్క బైకు నడుపుతాన్లు, పూస బొక్కలిరిగినాక పరిశానైతాన్లు. కట్లు చూసి కన్నోళ్ళు ఏందిరబో కొడుకంటే, కట్లు చూసి కన్నోళ్ళు ఏందిరబో కొనకంటే, ఎనకచ్చే ఎడ్ల బండి పగ్గం తప్పంటన్లు. ఎక్కడ పుట్టినవమ్మా మద్యం, మనిషిలో మంచిని తుంచే మారక ద్రవ్యం. ఇది రాసిన
ఓ లెక్కతోటే ఉన్నది, లెక్కతోటే ఉన్నది.
మంచిగా లేదా?
కానీ మరి నువ్వే మళ్ళీ ఏమంటున్నావు, అది రిస్క్ ఉన్నప్పుడు విస్క్ తాగుతురు అంటున్నావు.
కొంచెం కా
మరి రిస్క్ ఉంది కాబట్టి విస్క్ తాగినామని వాళ్ళు చెప్పారు అనుకో, ఏం చెప్తావు?
ఇంకా బండ్లో వేసుకొని బుర్ర అని ఉరుకోమంటానవా పోరగాళ్ళను?
మరి ఆలు ఉడుకుతుండా, లోపల ఉన్నది ఉరికిస్తుంది.
అరే మరి మంచివాడు మంచిగా పోయేటోడు మరి వాడు ఆగమవుతాడు, వాని గుద్దితే ఎట్లా?
ఇప్పుడు నువ్వు ఈ పాట రాసినాక ఎంతమంది మంచిగా పోయారు చెప్పు? నువ్వు రాసుకున్నాడు వాళ్ళు ఇనుకున్నాడే తప్ప మంచిగా పోయేటోడు ఎవ్వరు లేడు.
ఇక మరి
ఎందుకంటే రోజు రోజుకు తేప తేపకి మర్యాదలే పెరుగుతుండే, దావతులే పెరుగుతుండే. ఎంతసేపు ఏంది ఏ ఖాళీగా ఉంటే సరిపోదామరా పోదామారా అని. ఇంతకు మనం పోదాము.
పోదాం మరి, పోదాం మరి ఇప్పుడు కాదు తర్వాత పోదాం.
చూసినారులా ఏమన్నాడు, మధ్య మీద పాట రాసిండు పోదామని మర్యాద అడిగితే పోదాం పాట ఊకేనా అడిగిన, నిజంగా కాదు. ఏ పడిదాం, నువ్వు భలే దొరికినావు ఇవాళ గమ్మత్ గమ్మత్తుగా నాకు.
అన్న
అంటే లోపల ఉన్నదంతా ఇప్పుడు బయటకు వస్తుంది అన్నట్టు. ఇది అంతా ఇట్లా పెట్టుకొని ఏం చేస్తాను నువ్వు?
ఏం చేస్తానంటే ఇక రాశాల పాడేస్తాను ఇంట్లో
రాశాన్లో వాడేస్తాను. సరే, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల మీదనో లేకపోతే అంటే ఇంకొక పాట ఏం రాసినావు చెప్పు నాకు.
సెల్ ఫోన్ మీద.
అందుకనే అప్పటి నుంచి సెల్లు పట్టుకున్న టిక్కా టిక్కా వస్తూనే ఉన్నావు మాటల మధ్యలో కూడా.
నేను దేన్ని వదిలిపెట్టాను
దేనో అట్లా అంటే వేరే అవుతుంది.
అంటే కవితా వస్తువుని వదిలిపెట్టాను అంటానా?
కవిత వస్తువు ఎవరా కవిత?
కవిత అంటే కవిత్వమే.
కవిత్వమా? కవిత అంటే మళ్ళీ ఆమె కవిత, ఆమె వస్తువులు నువ్వెందుకు తీసుకుంటావని నేను అనుకుంటాను. సరే ఏది చెప్పు, ఆ సెల్ ఫోన్ మీద ఏం రాసినావు?
ఊరబిస్కంత నా సైజు నాకున్న పేరు సెల్లు ఫోను, ఊరబిస్కంత నా సైజు నాకున్న పేరు సెల్లు ఫోను, నన్ను వాడితే బ్యాలెన్సు నిల్లు చెవికాడ పెడితేనే నా ఒళ్ళు జల్లు. ఊరబిస్కంత నా సైజు నాకున్న పేరు సెల్లు ఫోను, చూడ సక్కంగా ఉండే నా రూపం కింద ఎత్తెత్తే వస్తుంది కోపం, చూడ సక్కంగా ఉండే నా రూపం కింద ఎత్తెత్తే వస్తుంది కోపం, నీళ్లు దాకితే పోతుంది ప్రాణం, నీళ్లు దాకితే పోతుంది ప్రాణం, ఎందుకో ఈ మాయ రోగం. ఊరబిస్కంత నా సైజు నాకున్న పేరు సెల్లు ఫోను.
మెసేజ్ చాటింగు గేమింగ్స్ అంటూ ఖాళీ గుంచరు నన్ను స్టూడెంట్సు, మెసేజ్ చాటింగు గేమింగ్స్ అంటూ ఖాళీ గుంచరు నన్ను స్టూడెంట్సు. పొద్దంతా రాత్రంతా లవర్సు, పొద్దంతా రాత్రంతా లవర్సు, నాకు తీరికుంచరు ఈ బేవర్సు. ఊరే బిస్కంత నా సైజు, నాకున్న పేరు సెల్లు ఫోను, నాకు ఉండాలి ఛార్జింగు గడ్డ, బ్లాక్ బ్యూటీ బ్యాటరీ నాకు బిడ్డ, నాకు ఉండాలి ఛార్జింగు గడ్డ, బ్లాక్ బ్యూటీ బ్యాటరీ నాకు బిడ్డ, నాతో ఉంటుంది అందరికీ అవసరం, నాతో నాతో ఉంటుంది అందరికీ అవసరం, నన్ను వదిలుండలేరొక్క నిమిషం. ఊరే బిస్కంత నా సైజు, నాకున్న పేరు సెల్లు ఫోను. రింగ్ అయితే పచ్చదొత్తన్నా, మాట బంద్ అయితే ఎర్రదొత్తన్నా, రింగ్ అయితే పచ్చదొత్తన్నా, మాట బంద్ అయితే ఎర్రదొత్తన్నా, నాలోనే కుమిలిపోతున్నా, అయ్యో నా బాధ ఆలకించన్నా. ఊరే బిస్కంత నా సైజు, నాకున్న పేరు సెల్లు ఫోను.
అరే మస్తున్నది మస్తున్నది పడదాం, సూపర్.
అంతేనా?
నువ్వు భలే దొరికినవి ఇవాళ నాకు మొత్తం మీద.
అంతేనా?
నాతో దోస్తాను చేస్తావా?
చేత్తా ఖచ్చితంగా అత్త.
హైదరాబాద్ తీసుకుపోతా మరి. ఏ ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఎంఏ బీఈడి.
అబ్బర కొడుకు గంత చదువు చదివినావా? నేనే చదవలే గంతగాను, నేనైతే గంత చదవలే, నేను పదో తరగతి ఫెయిల్.
చదువుకున్న కవిత్వానికి ఏమున్నది
కానీ బాగున్నదబ్బా నీలో టాలెంట్.
అన్న?
మనం ఇప్పుడు చక్కగా ఈడికెళ్ళి హైదరాబాద్ బస్సు ఎక్కుదాం, ఆడ మొత్తం నువ్వు ఏమేమి రాసినావు ఏమేం చేసినావు అన్నీ తెలుసుకుందాం. లేదు అంటే మళ్ళీ ఒక దినం కలుద్దాం.
మా
మరి నా నెంబర్ ఉందా నీకాడ?
లేదు, నేను ఇక నీ నెంబర్ ఇస్తే ఊకే గెలుకుడే నిన్ను ఇక.
గెలుకుడేనా? నీలాంటి వాళ్ళు గెలకాలవా, గెలికితేనే మంచిగా ఉంటుంది. సప్పుడు అంటుంటే ఏం తెలియదు, నీలో గింతుందా నాకేం తెలుసు, నువ్వు ఎట్లా గెలికినావు ఎరికినా నన్ను అత్తత్త చూడకుండా వచ్చి గుద్దినావు, గుద్ది నువ్వెవరు అంటే కవి నన్ను, కవినని గింత కథ వినిపించినావు. మరి నీలాంటి వాడు గెలకపోతే ఎట్లుంటుంది?
అంతే తీసుకుంటానా?
తీసుకో నెంబరు. నెంబర్ తీసుకొని నాకు రెండు రోజులకు ఒకసారి చేస్తావా?
రెండు రోజుల రోజు కాదు, ఊకే మిస్ కాల్ ఇస్తా ఇక.
మిస్డ్ కాలేనా? ఇప్పుడు కూడా మిస్డ్ కాలేదు. అచ్చా ఇచ్చేయి, నువ్వు మిస్ కాల్ ఇయ్యి, మిస్ కాల్ ఇచ్చినప్పుడల్లా.
అంటే ఎందుకు ఇస్తాను అనుకుంటాను, మీరు బిజీ కదా అన్న, ఇంటర్వ్యూ చేస్తారు, వందల మంది ఉంటారు, నేను మిస్ కాల్ ఇస్తే నువ్వు చూసుకున్నారే అక్కడ మీరు వీలు.
అవు అవును పడిదాం చేసిండు మళ్ళీ పట్టు పట్టాలను. అచ్చా నేను ఈడ నెంబర్ చెప్పాను కానీ కొడతా, ఇంట్లో కొడతా, నువ్వు పైలంగా ఉంచుకొని నాకు ఫోన్ చెయ్యి. ఇవాళ సోపతి ఏందో కానీ మంచిగా ఉన్నది, అర్థమైందా?
అబ్బా రమేష్ అన్న నెంబర్ దొరికింది ఆయన, ఇక నీ ఖాతా ఇక వేరే ఇక వేరేగా చూడు.
అవుతుందా? చలో ఇప్పుడైతే ఇక నాకు కూడా పొద్దుపోతుంది, మనం హైదరాబాద్ వెళ్ళిపోవాలి, పోదాంపా.
పా.
యా.